హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామ్లాని. ఇవాళ వచ్చేసి వీడియో వచ్చేసి హోమ్ మేడ్ షాంపూ అండి. కుక్కుడుకాయలతోని మనము ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చాలా ఈజీగా. అలాగే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా తగ్గుతుంది. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ఒక గిన్నె తీసేసుకొని మనకి కావాల్సిన క్వాంటిటీ తగ్గట్టుగా కుంకుడుకాయలు తీసుకోవాలి. కుంకుడుకాయలని నేను దంచుకున్నాను, విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు తీసేసుకొని వీటిని తీసేసుకొని నెక్స్ట్ వచ్చేసి సీకాకాయలు. సీకాకాయలు ఎక్కువ వేసుకోవద్దండి, జుట్టు రఫ్గా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మారేడు గుజ్జు. ఇది వచ్చేసి మారేడు గుజ్జు అంటారు దాన్ని. ఇది వాడడం వల్ల స్కిన్ కూడా చాలా బాగుంటుంది. మంగు మచ్చలు ఎవరికైనా ఉన్నట్టుంటే మారేడు గుజ్జు పౌడరు ఇలా కుంకుడుకాయ షాంపూలతో తల స్నానం చేసినారనుకో మనకి ఈజీగా మంగు మచ్చలు పోతాయి, మొటిమలు కూడా ఉండవండి. మొటిమలతో వచ్చిన డార్క్ స్పాట్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఈజీగా తొలగిపోతాయి. మారేడు గుజ్జు అని తెచ్చుకోవచ్చు, లేదంటే పౌడర్ అయినా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయలు, నెక్స్ట్ వచ్చేసి మెంతులు, ఒక రెండు స్పూన్ల బియ్యము. ఇవన్నీ వేసేసుకొని నీట్గా ఫస్ట్ అయితే ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఏదైనా డట్టి దుమ్ము ఉంటుంది కదా, అదల్లా పోవడానికి కోసం ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇక్కడ వచ్చేసి బోర్ వాటర్ కాకుండా మనం మినరల్ వాటర్ తాగుతాం కదండి, ఆ వాటర్ పోసుకోవాలి. మనం షాంపూగా తయారు చేసుకుంటాం కాబట్టి హెయిర్ కోసం కొంచెం స్పెషల్ కేర్ అయితే ఉండాలి. ఇవి వేసేసుకొని ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని వీటిని నీట్గా మునిగేంత వరకు పోసేసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీటిని నెక్స్ట్ డే చూపిస్తానండి. అవి బాగా నాని కలర్ చేంజ్ అవుతాయి. వీటికి నేను తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టుగా లీటర్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ముందుగానే ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ మనం ఉడికించేటప్పుడు ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. మినిమం మనకి ఒక టెన్ అవర్స్ అన్న నానాలి. బాగా నానితేనే కుంకుడుకాయలు అనేటివి బాగా నానుతాయి. రైస్తో సహా మనం ఏవైతే వేసుకున్నామో అన్నీ ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో వేసేసుకొని ఒక లీటర్ నీళ్ళు నేనైతే ఫస్ట్ ఒక గ్లాస్ పోసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మూడు గ్లాసులు వాటర్ పోసేసుకొని బాగా రెండు గ్లాసులు వాటర్ అయ్యే వరకు, అంటే మనం పోసుకున్న వాటర్లో సగం వాటర్ కావాలి, నాలుగు తీసుకుంటే రెండు గ్లాసుల వాటర్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఉడికించుకున్నాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని మొత్తం బాగా చేతితో పిసికేసుకొని మొత్తం ఆ రసంతో తీసేసుకోవాలి. ఫైనల్గా మళ్ళీ వచ్చేసి దీన్ని మిక్సీ పట్టుకుంటామండి. మిక్సీ పట్టేసుకొని ఎక్కడ వేస్టేజ్ కాదు, మీకు చేతులతోని వీలవుతుంది అంటే చేతులతోనైనా తా పిసుక్కోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసేసుకున్నాం అనుకో ఫైన్ పేస్ట్ లాగా అవుతుంది, బాగా నురుగా వస్తుంది. అలాగే మనం షాంపూ అయితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇలా తీసేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడక్కడ పీచు ఉంటుంది, కుంకుడుకాయది, సికాకాయది, మారేడు గుజ్జుది ఇవల్ల ఉంటాయి కాబట్టి మీకు ఒకవేళ ఇవి కుంకుడుకాయలు అవల్ల అవైలబుల్ ఉంటే పౌడర్లు కూడా తీసుకొని ఇలాగే వేడి నీళ్ళలో బాగా మరిగించుకొని మెంతులు బియ్యం పిండిని కూడా బాగా మరిగించుకొని షాంపూలా కూడా చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మనం ఎక్స్ట్రా మళ్ళీ పైనుంచి వాటర్ తీసుకునేటప్పుడు స్టోరేజ్ చేసుకుంటాం కాబట్టి వేడి నీళ్ళు పోసుకుంటూ ఉండాలండి. మళ్ళీ చల్ల నీళ్ళు పోసుకున్నాం అనుకో అంత స్టోరేజ్ అయితే ఉండదు. వీటిని ఇలా తీసుకున్న దానిని మనం మొత్తం పేస్ట్ ఎలా అయితే మనకు ఎక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడక్కడ మళ్ళీ కొంచెం పౌడర్ లాగా నల్లతల్లాగా ఉంది. అలా లేకుండా మళ్ళీ ఒక చిన్న జాలి దాంతో కూడా వడపోసుకుంటే బాగుంటుంది. చూసారు కదా నురుగా ఎంత వచ్చిందో అలాగే ఉంటుందండి. జిడ్డు కూడా బాగా వదులుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకైతే షాంపూకు బదులు ఇలా వారానికి ఒకసారైనా కుంకుడుకాయలతో స్నానం చేపిస్తే వైట్ హెయిర్ త్వరగా రాదు. మనకు కూడా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది వైట్ హెయిర్ అనే వాళ్ళైతే డెఫినెట్గా కుంకుడుకాయలతో స్నానం చేయండి, కొంచెం తగ్గుతుంది. డైలు హెన్నాలు ఇవల్ల వేసుకునే దానికంటే ఇలా అయితే న్యాచురల్గా హోమ్ మేడ్ షాంపూ చేసుకున్నాం అనుకో, ఇది ఫిఫ్టీన్ డేస్ దాకా అయితే ఫ్రిడ్జ్లో ఉంటుంది. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని క్యూబ్స్ లాగా చేసుకున్నాం అనుకో, క్యూబ్స్ లాగా చేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, నెల దాకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే బాటిల్లో స్టోరేజ్ చేసుకున్నాను. నాకైతే ఇది ఒక ఫోర్ టైమ్స్కి వస్తుంది నాకు నా బేబీకి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మొత్తం కట్టేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి మనం స్నానం నీళ్ళు పెట్టుకున్నప్పుడు దానిలో వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. కళ్ళు పిల్లలకి తల స్నానం చేయించేటప్పుడు కళ్ళు మూసుకొని చేయించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరైతే తప్పకుండా కుంకుడుకాయ షాంపూ స్టోరేజ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉండి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching video. Bye bye.